ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. పుట్టిన తేదీ ప్రకారం మీ సంఖ్య మీ అదృష్టం. అదృష్టం కోసం ఎదురుచూస్తూ చాలామంది ఉన్నారు. మంచి ఉద్యోగం, వ్యాపారంలో ఎదుగుదల, రాబడిలో స్థిరతత్వం, వీటన్నిటికీ అదృష్టం కలిసి రావాలని నమ్మేవారు మన చుట్టూ ఉన్నవారిలో నూటికి తొంభై మంది ఉన్నారు. కేవలం కొంతమందికి మాత్రమే అదృష్టం కలిసి వస్తుంది అని, తాము చేసిన దురదృష్టాన్ని వెంటాడుతూనే ఉంటుంది అని రోజు మన కళ్ళ ముందే బాధపడుతూ ఉంటారు. తమ దురదృష్టానికి తమను తామే నిందించుకుంటూ కాలం గడుపుతూ ఉంటారు. అలాంటి వారికి భవిష్యత్పై అసవాహన దృక్పథం కల్పించడానికి, ఇప్పటికప్పుడు వారి మనసులో నుంచి బెంగను తొలగించేందుకు, చేసే పనిలో ఇంట్రెస్ట్ పెట్టేందుకు జ్యోతిష నిపుణులు చెప్పే ధైర్య వచనాలు ఎంతోగా ఉపయోగపడతాయి. న్యూమరాలజీ కొంతమంది బాగా నమ్ముతారు. అయితే పుట్టిన తేదీ ప్రకారం ఒక్కొక్కరిపై ఒక్కొక్క సంఖ్యా ప్రభావం ఉంటుంది. న్యూమరాలజీ ప్రకారం కొన్ని సంఖ్యలు చాలా ప్రత్యేకంగా పరిగణిస్తారు. కొన్ని పుట్టిన తేదీలు కలిగి ఉన్న వ్యక్తులను తెలివితేటలు గల అలాగే ప్రతిభావంతులుగా పరిగణిస్తారు అని సంఖ్యాశాస్త్రం కూడా చెప్తుంది. హార్డ్ వర్క్ ఆధారంగా తమ అదృష్టాన్ని సంపాదించుకుంటారు. అలానే దానికి ముందు మీరు మీ డేట్ ఆఫ్ బర్త్ను సింగిల్ డిజిట్గా మార్చాలి. దానికోసం మీ డేట్ ఆఫ్ బర్త్ను విడివిడిగా అంకెలుగా మార్చి ఒక్కొక్క అంకెను కలుపుతూ చివరికి ఒకే సంఖ్య మిగిలేలా చూసుకోవాలి. అలా ఒకటి నుండి తొమ్మిది అంకెలు వస్తాయి. ఇక ఈ అంకెలను బట్టి ఏ తేదీలలో పుట్టిన వారికి, ఏ వయసులో అంటే ఏ సంవత్సరం వారికి అదృష్టం వస్తుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. పుట్టిన తేదీలు ఒకటి, పది, పంతొమ్మిది, ఇరవై ఎనిమిది. ఈ తేదీలలో పుట్టిన వారందరూ నెంబర్ వన్ కిందకు వస్తారు. ఈ సంఖ్యకి అధిపతి రవి. వీళ్ళు స్వయం కృషితో సంపాదిస్తారు. వీళ్ళు విభిన్నమైన మనస్తత్వం కలిగి ఉంటారు. ఇక ఉద్యోగం, ఏజెంట్, డాక్టర్స్, ఇంజనీర్, నాయకులుగా రాణిస్తారు. మంచి సమయం ప్రారంభం వీరికి ఇరవై రెండవ సంవత్సరంలో అదృష్టం బాగా కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఈ వ్యక్తి అన్నిట్లోనూ విజయం సాధిస్తారు మరియు విజయవంతం అవడమే కాకుండా డబ్బులు, వస్తువు లాభాలను పొందడం మొదలవుతూ ఉంటుంది. డబ్బులను సంపాదించుకోవడానికి ఇది అనువైన సంవత్సరం. అదృష్టం మంచి మార్పులను ఇచ్చే సంవత్సరాలు పది, పంతొమ్మిది, ఇరవై రెండు, ముప్పై ఏడు, నలభై ఆరు, యాభై ఐదు, అరవై నాలుగు సంవత్సరాల వయసులో అదృష్టం వీరికి బాగా కలిసి వస్తుంది. మంచి మార్పును తీసుకుని వస్తుంది. ఇక పుట్టిన తేదీలు రెండు, పదకొండు, ఇరవై, ఇరవై తొమ్మిది. ఈ తేదీలలో పుట్టిన వారందరూ కూడా నెంబర్ టూ కిందకు వస్తారు. వీళ్ళు జీవితంలో ధనవంతులుగా, బాగా పలుకుబడి కలిగిన వ్యక్తులుగా ఎదుగుతారు.
వీళ్ళు సున్నితమైన స్వభావం కలిగి ఉంటారు. చాలా జాగ్రత్త పరులు కూడా చెప్పుకోవచ్చు. వీరికి వృత్తులు వచ్చేసి రచయితలు, కళాకారులుగా, నటులుగా, వ్యాపారాలుగా ఉంటారు. మంచి సమయం ప్రారంభం వచ్చేసి వీరికి ఇరవై నాలుగవ సంవత్సరంలో అదృష్టం బాగా కలిసి వస్తుంది. కష్టానికి తగిన ఫలితాలను అనుభవిస్తారు. డబ్బు సంపాదన కూడా ఈ సంవత్సరంలో బాగా పెరుగుతుంది. వీరికి అదృష్టం మంచి మార్పులు ఇచ్చే సంవత్సరాలు పదకొండు, ఇరవై, ఇరవై నాలుగు, ముప్పై ఎనిమిది, నలభై ఏడు, యాభై ఆరు, అరవై ఐదు సంవత్సరాల వయసులో అదృష్టం వీరికి మంచి మార్పును తీసుకుని వస్తుంది. ఇక పుట్టిన తేదీలు మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై. ఈ తేదీలలో పుట్టిన వారందరూ కూడా నెంబర్ త్రీ కిందకి వస్తారు. వీళ్ళు అదృష్టవంతులుగా సమాజంలో డబ్బు, కీర్తి కలిగిన వ్యక్తులుగా ఉంటారు. అలాగే బహుముఖ ప్రజ్ఞశాలి ఉంటారు. వీళ్ళకి సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఎక్కువగా ఉంటుంది. అలానే వీరి వృత్తులు అధికారాలు, ఉద్యోగాలు, నాయకులు, పలుకుబడి కలిగిన వ్యక్తులు అవుతూ ఉంటారు. మంచి సమయం వచ్చేసి వీరికి ముప్పై రెండవ సంవత్సరాలలో అదృష్టం బాగా కలిసి వస్తుందని చెప్పాలి. ఈ సంవత్సరం వారు కష్టపడి పనిచేస్తూ వాటి అన్నిట్లో మంచి విజయాలు అయితే సాధిస్తారు. వీరికి అదృష్టం మంచి మార్పులు ఇచ్చే సంవత్సరాలు పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై, ముప్పై తొమ్మిది, నలభై ఎనిమిది, యాభై ఏడు, అరవై ఆరు సంవత్సరాల వయసులో అదృష్టం వీరికి మంచి మార్పులను అయితే తీసుకుని వస్తుంది. ఇక పుట్టిన తేదీలు నాలుగు, పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటి. ఈ తేదీలలో పుట్టిన వారందరూ కూడా నెంబర్ ఫోర్ కిందకి వస్ చెందుతారు. వీరు బాగా సంపాదిస్తారు. భిన్నమైన మనస్తత్వం కలిగి ఉంటారు. వ్యక్తిగత జీవితమైన ప్రొఫెషనల్ అయిన ఒక క్రమ పద్ధతిలో సాగాలి అని అనుకుంటారు. వీరు ఇంజనీర్లు, టెక్నికల్స్ ఉద్యోగాలు, వ్యాపారాల్లో బాగా రాణిస్తారు. మంచి సమయం ప్రారంభం వచ్చేసి వీరికి ముప్పై ఆరు మరియు నలభై రెండు సంవత్సరాల వయసులో అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఈ సంవత్సరాలలో వ్యక్తులు ప్రమోషన్స్, ద్రవ్య లాభాలు మొదలైన అన్నిట్లో కూడా వీళ్ళు విజయాన్ని ఖచ్చితంగా సాధిస్తారు. అదృష్టం మంచి మార్పులు ఇచ్చే సంవత్సరాలు పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఆరు, నలభై రెండు, నలభై తొమ్మిది, యాభై ఎనిమిది, అరవై ఏడు సంవత్సరాల వయసులో వీరికి అదృష్టం మంచి మార్పును తీసుకుని వస్తుంది. ఇక పుట్టిన తేదీలు ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు. ఈ తేదీలలో పుట్టిన వారందరూ కూడా నెంబర్ ఫైవ్ కిందకి వస్తారు. వీరు తెలివితేటలతో సంపాదిస్తారు. మంచి మాటకార్తలు అని చెప్పుకోవచ్చు.
వృత్తులు వచ్చేసి గుమ్మస్తా, బ్యాంకులు, ఎల్ఐసి, డాక్టర్, లాయర్, వ్యాపారం, నటులు కూడా కావచ్చు. మంచి సమయం ప్రారంభం వచ్చేసి వీరికి ముప్పై రెండవ సంవత్సరంలో బాగా అదృష్టం కలిసి వస్తుంది. మంచి అదృష్టం బాగా కీర్తి పొందే సంవత్సరం ఈ దశలోనే వీరికి ఖచ్చితంగా జరుగుతుంది. వీరికి అదృష్టం మంచి మార్పులు ఇచ్చే సంవత్సరాలు పద్నాలుగు, ఇరవై మూడు, ముప్పై రెండు, నలభై ఒకటి, యాభై, యాభై తొమ్మిది, అరవై ఎనిమిది సంవత్సరాల వయసులో వీరికి అదృష్టం మంచి మార్పును తీసుకుని వస్తుంది. ఇక పుట్టిన తేదీలు ఆరు, పదిహేను, ఇరవై నాలుగు తేదీలలో పుట్టిన వారందరూ కూడా నెంబర్ సిక్స్ కిందకు వస్తారు. వీరు స్వయం కృషితో ఎదుగుతారు. వీరికి భావోద్వేగం ఎక్కువగా ఉంటుంది. ఆపదలు ఉన్నవారిని ఆదుకోవడంలో, అవసరం ఉన్నవారికి సరైన సూచనలు ఇవ్వడంలో ముందుంటారు అని చెప్పుకోవచ్చు. అలానే ఉద్యోగాలు, వ్యాపారం, నాయకులు, ఏజెంట్గా ఉంటారు. మంచి సమయం వచ్చేసి వీరికి ఇరవై ఐదవ సంవత్సరంలో అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఇది వారి కలను సాధించడానికి అనుకూలమైన సంవత్సరం అని చెప్పుకోవచ్చు. అదృష్టం మంచి మార్పులు ఇచ్చే సంవత్సరాలు వీరికి పదిహేను, ఇరవై ఐదు, ముప్పై మూడు, నలభై రెండు, యాభై ఒకటి, అరవై, అరవై తొమ్మిది సంవత్సరాల వయసులో అదృష్టం వీరికి మంచి మార్పులు తీసుకుని వస్తుంది. ఇక పుట్టిన తేదీలు ఏడు, పదహారు, ఇరవై ఐదు ఈ తేదీలలో పుట్టిన వారందరూ కూడా నెంబర్ సెవెన్ కిందకు వస్తారు. వీరికి ధనానికి లోటు అనేది ఉండదు. వీరిలో భక్తి భావం ఎక్కువగా ఉంటుంది. విజ్ఞానం బండరాలుగా కనిపిస్తారు. వీరికి సామాజిక దృక్పథ ఎక్కువగానే ఉంటుంది. వీరు కళాకారులు, జ్యోతిష్యులు, ఉద్యోగం, వ్యాపారంలో బాగా రాణిస్తారు కూడా. వీరికి మంచి సమయం ప్రారంభం వచ్చేసి ముప్పై ఎనిమిది మరియు నలభై నాలుగు సంవత్సరాల వయసులో అదృష్టం బాగా కలిసి వస్తుంది. కృషికి తగ్గ ఫలితం వీరికి ఈ సంవత్సరంలోనే మంచిగా వరిస్తుంది అని చెప్పుకోవచ్చు. వీరికి అదృష్టం మంచి మార్పులు ఇచ్చే సంవత్సరాలు వచ్చేసి పదహారు, ఇరవై ఐదు, ముప్పై ఎనిమిది, నలభై నాలుగు, యాభై రెండు, అరవై ఒకటి, డెబ్బై సంవత్సరాల వయసులో అదృష్టం వీరికి మంచి మార్పును తీసుకుని వస్తుంది. ఇక పుట్టిన తేదీలు ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరు ఈ తేదీలలో పుట్టిన వారందరూ కూడా నెంబర్ ఎయిట్ కిందకు వస్తారు. వీళ్ళు మిగతా వాళ్ళకంటే ఆర్థికంగా బలంగా ఉంటారు కూడా. విజయపు వేటలో ఆసక్తి, శక్తి, అదృష్టం తోడు అయి వీళ్ళకన్నీ కూడా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. వీరు ఇంజనీర్లు, డాక్టర్స్, పోలీస్, నటులు, వ్యాపారాలు, యోగులుగా ఉంటారు.
మంచి సమయం ప్రారంభం వీరికి వచ్చేసి ముప్పై ఆరు మరియు నలభై రెండు సంవత్సరాల వయసులో అదృష్టం బాగా కలిసి వస్తుంది. అనుకున్న టార్గెట్లన్నీ వీరు ఈ సంవత్సరంలోనే అందుకుంటారు. వీరికి అదృష్టం మంచి మార్పులు ఇచ్చే సంవత్సరాలు వచ్చేసి పదిహేడు, ఇరవై ఆరు, ముప్పై ఆరు, నలభై రెండు, యాభై మూడు, అరవై రెండు, డెబ్బై ఒకటి సంవత్సరాల వయసులో అదృష్టం వీరికి మంచి మార్పును తీసుకుని వస్తుంది. ఇక పుట్టిన తేదీలు తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు ఈ తేదీలలో పుట్టిన వారందరూ కూడా నెంబర్ తొమ్మిది కిందకి వస్తారు. వీరికి ధనప్రాప్తి కలిగి బాగా సంపాదిస్తారు. వీళ్ళు విషయాల దృక్పథం కలిగి ఉంటారు. ఎలాంటి సందర్భాలలోనైనా సరే ధైర్యంగా ముందడుగు వేయాలి అని అనుకుంటారు కూడా. వీరికి వచ్చేసి వ్యవసాయం, డాక్టర్లు, ఏజెంట్, లాయర్, రాజకీయాలు బాగా కలిసి వస్తాయి అని చెప్పుకోవచ్చు. వీరికి మంచి సమయం ప్రారంభం వచ్చేసి ఇరవై ఎనిమిదవ సంవత్సరంలో అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఈ సంవత్సరం వీరు చాలా కీర్తి, డబ్బు సంపాదించడానికి ఇదే అనువైన సమయము అని చెప్పుకోవచ్చు. అదృష్టం మంచి మార్పులు ఇచ్చే సంవత్సరాలు పద్దెనిమిది, ఇరవై ఎనిమిది, ముప్పై ఆరు, నలభై ఐదు, యాభై నాలుగు, అరవై మూడు, డెబ్బై రెండు సంవత్సరాల వయసులో అదృష్టం వీరికి మంచి మార్పులను కూడా తీసుకుని వస్తుంది. అలానే మీరు కూడా మీ డేట్ ఆఫ్ బర్త్తో మీకు అదృష్టం ఏ సంవత్సరంలో బాగా కలిసి వస్తుందో ఈ వీడియోలో తెలుసుకోండి. విన్నారు కదండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.